అందరికీ నమస్కారం. కొత్త నవల్లోకి స్వాగతం అండి. ఈ నవల పేరు ఎంతో చిన్నది జీవితం. ఈ నవల ఉమాశశి గారు రాశారు. 1979లో ఈ నవల ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. చూడగానే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంకితం అఖండ జ్యోతిర్మయుడైన శ్రీ వెంకటేశ్వరునికి అంకితం. రచయిత్రి. మీకు నేను విషయం చెప్పాలి అంది చిత్ర ఒకరోజు సాయంత్రం మా ఇంటికి వచ్చినప్పుడు. ఏమిటది? నేను అడిగాను ఆతృతగా. మౌనంగా ఉండిపోయిన చిత్ర. నేను, సుమతి, చిత్ర మంచి స్నేహితులం. మాలో ఉన్నది ఒకటే మాట, ఒకే ప్రాణంగా ఉంటాం. మావి భిన్న భిన్న ధృవాలు. చిత్ర చల్లని సెలయేరైతే సుమతి జలపాతం లాంటిది. అది సీమ టపాకాయ. ఇద్దరినీ కలిపే వంతెనని నేను. నేను సుమతి పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యాక ఉద్యోగాల్లో చేరిపోయాం. చిత్ర బిఏ అవగానే చదువు మానేసి ఇంట్లో కూర్చుంది. దానికి పెళ్ళై 4 ఏళ్ళయింది. ఓ ఇంటి కోడలై బుద్ధిగా సంసారం చేసుకుంటోంది. సుమతికి వివాహ వ్యవస్థ మీదే నమ్మకం లేదు. నావి ఇటు అటు కాని భావాలు. పెద్దగా నేను ఇటువంటి విషయాల గురించి ఆలోచించను. కొంత విధిని నమ్మేసి బ్రతుకు వెళ్ళబుచ్చేస్తే సరి అని అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటాను. సుమతి జాగ్రఫీ లెక్చరర్, నేను సైకాలజీ లెక్చరర్ని. చిత్రకు కూడా మాతో పాటు చదువుకోవాలనే ఉండేది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు పడనివ్వలేదు. మేం ముగ్గురం విధిగా 2-3 రోజులకు ఒక్కసారైనా కలుసుకొని తీరాలని నిశ్చయించుకున్నాం. ఎవరో ఒకరింట్లో కానీ, పార్కులో కానీ, దేవాలయంలో కానీ ఎక్కడైనా సరే కలుసుకొని మాట్లాడుకోవాలి. చిత్ర పెళ్ళైనప్పటి నుంచి కొంచెం వాళ్ళింట్లో కలుసుకోవడం తగ్గించేశాం. మొత్తానికి కలుసుకునే స్థలం ఏదైనా కలుసుకోవాలని మా వడంబడిక. దైవానుగ్రహం వల్ల మా కార్యక్రమంలో మరేమీ రాలేదు. చిత్రకి పెళ్ళై 4 ఏళ్ళయింది. పిల్లలిద్దరినీ భూమి మీద పడేసింది. కనుక దాని సంసారం చల్లగా సాగుతోంది, సుఖంగా ఉంటుందని మా ఉద్దేశం. చిత్ర బొద్దుగా ముద్దమంతి పువ్వులాగా ఉంటుంది. పచ్చని పసిమి ఛాయ, ఆకర్షణీయమైన అందమైన కళ్ళు, సోలిపోతూ నిషా కలిగించే ఆ కళ్ళు అద్భుతంగా ఉంటాయి. ఇంకో సుమతి సన్నగా సన్నజాజి మొగ్గలా ఉంటుంది. తెలుపు, చూడగానే పట్టేసే కళ్ళు, పెద్దవి కాదు చిన్నవే, మిలమిలలాడుతూ చేప పిల్లలాగా ఉంటాయి. ఆ కళ్ళు పాదరసంలా జారి అలా నిలబెట్టేస్తాయి మనిషిని. చూపులతో మనిషిని కొలిచేస్తూ ఉంటుంది అది. ఓ మారు ఏదో మాటల సందర్భంలో, నువ్వు అప్పుడప్పుడు కవిత్వం ఏదో వెలగబెడతావు కదా, మమ్మల్ని వర్ణించు అంది సుమతి. అది ఉత్త అల్లరి పిల్ల మాలో. నిషా చిమ్మే చిత్ర కళ్ళు, కదిలితే వస్తుంది కిక్కు, కిక్కునిచ్చే సుమతి కళ్ళు కదిపితే వస్తుంది చిక్కు అన్నాను. వారెవ్వా అంది సుమతి ఆ రోజు చప్పట్లు కొడుతూ. అది ఉత్త ఆవేశపరురాలు కూడా. గట్టిగా అనకు, అదే వచన కవితమవుతుంది నాకు ఒళ్ళు మండితే అన్నాను. ఏంటి వారెవ్వా అనడమా అంది. మరే అన్నాను. గొల్లున నవ్వేసింది ఆ రోజు సుమతి. అదంతా గుర్తొచ్చింది నాకు. ఇప్పుడు చిత్ర కళ్ళలో నిషా లేదు, దిగులుంది. చెప్పు చిత్ర, ఏమిటా రహస్యం? చిత్రను కుదుపుతూ అడిగాను. ఈరోజు ప్రత్యేకంగా చిత్ర చెప్పే రహస్యం ఏమై ఉంటుంది చెప్పమా? నా బుర్ర చెడే ఆలోచిస్తుంది. మేము మా ఇంటి డాబా మీద కూర్చున్నాం. తిరుపతికి ఉన్న ఒకే ఒక పెద్ద ఆకర్షణ అదే. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగల మయము. మా డాబా మీద నుంచుంటే ఎన్నో చక్కని దృశ్యాలు. ఓ వైపు నుంచి చూస్తే తిరుమల కొండ, కొండ మీద గాలి గోపురం, ఆ పక్కన సన్నని బాట మీద బస్సులు తిరగడం కనిపిస్తుంది. మరోవైపు తిరిగితే గోవిందరాజుల గాలి గోపురం ఎత్తుగా టీవీగా మనిషి వెలువని దించేస్తూ 5 గంటలు దాటింది. కుంగిపోని సూర్యకిరణాలు ఆ గోవిందరాజుల గాలిగోపురం శిఖరంపై పడుతున్నాయి. బంగారు కలశం తళతళలాడుతూ వింత సోయగాల్ని నింపుతోంది. చుట్టూ ఈ దృశ్యాలన్నీ మా డాబా మీద నుంచుని చూడడం మాకు చాలా ఇష్టమైన కార్యక్రమంలో భాగం. ఇక్కడి నుంచి చూస్తే ఎంత బాగుందో, ఈ త్యాగరాజన్ నగర్ ఎంత మారిపోయిందో అంటుంది సుమతి ప్రతిసారి. ఇవాళ ఇంకా అనలేదు. అయినా ఏదో రహస్యం చెప్తానన్న చిత్రమీదే ఉంది నా దృష్టంతా. కాళ్ళు ఈడుస్తూ పెట్టగోడ మీద కూర్చుని సుమతి, ఏమిటని ఎన్నిసార్లు అడిగినా చెప్పవేంటి అంటూ గబుక్కున దిగి కసురుతూ దగ్గరకొచ్చింది. ఏమిటా దూకుడు, కాస్త ఆగు, దాన్ని కంగారు పెట్టకు అన్నాను. మెల్లగా ప్రకృతి సౌందర్యారాధన ముగించి పెట్టగోడ కానుకొని కూర్చున్నాం చాప మీద. అయితే చెప్పమను అంది సుమతి తాను మా పక్కనే కూర్చునేస్తూ. మా ఇద్దరికేసి చిత్రంగా చూసింది చిత్ర. దాని కళ్ళలో మాకు కావాల్సిందేమీ దొరకలేదు. ఇది మీ మనసుల్లోనే ఉంచుకోవాలి, ఎవ్వరితోనూ చెప్పకూడదు అంది సుమతి దురుసుగా. ఏదో చెప్పబోతుంటే ఆపి, ప్లీజ్ సుమతి, చిత్రాన్ని చెప్పని అన్నాను. చిత్ర, మా కంఠంలో ప్రాణం ఉండగా నీవు చెప్పే రహస్యం ఎక్కడా చెప్పాం అన్నాను మళ్ళా చిత్రతో. ప్రమాణం చేశాం సుమతి నేను. నాకేదో భయం. నోరు విప్పింది చిత్ర. మా వారు చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారు అంది. కాలం ఎందుకు ఆగిపోయింది అనిపించింది నాకు. ఎందుకు అన్న ప్రశ్న నాలో. సుమతికి నోటమాట రానట్లుంది. చెప్పుకుపోతోంది చిత్ర. నేను అలాగే నిర్ఘాంతపోయాను మొదట్లో. అలవాటు పడ్డాను. ఇప్పుడు కానీ అసలు మొదటి నుంచి ఆయనది సున్నితమైన మనసని తెలిసి జాలిగాను దయగాను ఉండేది. ఇంత సున్నితంగా ఉండే మొగాడితో కాపురం ఎలాగరా భగవంతుడా అని భయపడుతూనే ఉన్నాను. పిల్లలు పుట్టాక సర్దుకుంటారేమో అని అనుకున్నాను. అది ఆశ మాత్రంగానే మిగిలిపోయింది. ఏమీ మార్పు లేదు. సున్నితమైన మనసు కాస్త ఇలా బలహీనమైపోయింది. అప్పుడప్పుడు నువ్వు చెప్పే హిస్టీరియా అన్న పదం గుర్తొచ్చి తాత్కాలికంగా అంతే కాబోలని సర్దుకుపోతూ వచ్చాను. అయినా ఓ సంవత్సరంగా ఇదే పని. ఆయనకి ఏం చేయను కల్పన? సైకాలజీ లెక్చరర్నే అయినా ఇది భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం. ఏం సమాధానం చెప్పాలో హఠాత్తుగా నాకు తెలియనే లేదు. అంతవరకు మౌనంగా ఉన్న సుమతి సున్నితమైన మనసు కాదు, పాడు కాదు, ఉత్త జలసీ మూలంగా అయి ఉంటుంది అంటూ నవ్వేసింది. పని చేయడం జాగ్రఫీ లెక్చరర్గానైనా నా సాహచర్యం వల్ల సైకాలజీ కొంత వంట పట్టింది సుమతికి. పైగా ఓసారి నన్నే దబాయించేస్తుంది కూడా. ప్రస్తుతానికి సుమతి చెప్పిన కారణం కూడా కావచ్చు. కానీ అంత సులభంగా ఆ కారణాన్ని అంగీకరించడానికి నా సైకాలజీ బుర్ర ఒప్పుకోవడం లేదు. చిత్రకి పెద్ద బెంగలంటూ ఏమీ లేవు ఈనాటి వరకు. అంటే ఈ విషయం ఇప్పుడే కదా తెలిసింది. అది వాళ్ళ కన్నవాళ్ల గారాల పట్టి, మా కంటి పాప. అంతేకాదు, భర్త కాశీనాథ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి. డబ్బుకి ఏమాత్రం లోటులేని సంసారం. అత్తగారింట్లోనూ చిత్ర మంచి స్థానం సంపాదించుకుంది. చిత్రం గురించి ఎవ్వరూ వేలెత్తి చూపడానికి వీల్లేదు. అటువంటిది చిత్ర. ఎవరితోనైనా సర్దుకుపోయే మనస్తత్వం. పిల్లలిద్దరికీ తండ్రి దగ్గర కన్నా తల్లి దగ్గరే మసలుతూ ఉంటారు. బాగా దగ్గర చేర్చి తల్లి ఒడిలోని మెచ్చదనాన్ని అందించే చల్లని తల్లి చిత్ర. జలసీయే అయితే ఇవన్నీ భర్త కన్నీటికి కారణాలు కావచ్చు. కానీ చెట్టంత మగాడు చీటికి మాటికి కన్నీళ్లు పెట్టుకుంటే చూస్తూ భరించడం ఆ ఇల్లాలి కర్మ. చిత్ర పరిస్థితి పరమ ఘోరం. పిల్లల దగ్గర కూడా ఏడుస్తాడేమిటే నీ మొగుడు? సుమతి ప్రశ్న. నాకు నవ్వొచ్చింది. అయినా నిగ్రహించుకున్నాను. ఇంకా అంతవరకు రాలేదు, గదిలోనే సుమతి సమాధానం చెప్పింది. ఆ ఒక్క మాటతో నాకు పూర్తిగా విషయం అర్థమైపోయింది. చిత్ర నా కళ్ళలోకి చూసి నాకు అర్థమైపోయింది అని గ్రహించేసింది. చిత్ర చాలా తెలివైంది. నువ్వు ఏడుస్తూ కూర్చో, తిక్క కుదిరిపోతుంది. వాడసలు మగాడేనా? సుమతి దురుసునోరు. ఈసారి నవ్వేసింది చిత్ర. సుమతి దురుసి మాటలతో వాతావరణం తేలికైంది. పేరుకు మా ఇల్లైనా సుమతికి మా ఇంట్లో చనువుంది. సుమతి అమ్మను అడిగి కూల్ డ్రింక్స్ పంపమని చెప్పిరావే అన్నాను.
కూల్ డ్రింక్స్ నిజంగా తాగాలని కాదు, సుమతిని అక్కడి నుంచి పంపెయ్యాలని. ఎంత సైకాలజీని అది విని నా దగ్గర నేర్చుకుని వంట పట్టించుకున్నా పూర్తిగా రాదుగా. అందుకని నాకు అర్థమైన విషయం దానికి అర్థం కాదు. చిత్ర భర్త సమస్య ఏదో నాకు అర్థమైపోయింది. ఈ సమస్య చిన్నది కాదు. మాట్లాడితే ఏడ్చే మొగాడితో సెక్స్ జీవితం నరకంతో సమానం. అది ఎంతవరకు దారితీస్తుందో నేను చదువుకున్నాను. సుమతి వెళ్ళిపోయాక చిత్రతో అన్నాను, చిత్ర, నువ్వు మాట ఇవ్వాలి. తప్పకుండా కల్పన, చెప్పు. నువ్వే పరిస్థితుల్లోనూ ధైర్యాన్ని కోల్పోకూడదు. నేను ఎందుకు ఆ మాట అన్నానో దానికి తెలిసిపోయింది. మాట ఇవ్వలేనేమో. కాదు కాదు, నా మాట విను. ఈ సమస్యను నేను పరిష్కరిస్తాను. దృఢంగా నా గొంతు నాకే వినిపించింది. చూద్దాంలే, ఏ విషయం చెప్పి నీ మనసు పాడు చేశానేమో. ఇంక వెళ్తాను. లేచింది చిత్ర. ఏ అఘాయిత్యము చెయ్యనని చిత్ర నుంచి మాట తీసుకుందాము అని అనుకునేంతలోనే సుమతి కాఫీ పట్టుకొని పైకొచ్చింది. సుమతి ముందు ఈ ప్రస్తావన తీసుకురావడం నాకు ఇష్టం లేదు. దానిలో తొందరపాటుతనం ఉంది. పద పద, నీతో వచ్చి నీ మొగుడికి ఆ రోగం ఏమిటో తేల్చేస్తాను అని అనగలదది. కాశీనాథ్తో దెబ్బలాడుతుంది. దాని ముందు మాట్లాడదలుచుకోలేదు. చిత్ర కూడా వద్దన్నట్టు తలూపింది. చల్లని పానీయములు తెమ్మనినా కాఫీ తెచ్చి తినేమని మీకు ఆశ్చర్యంబు కలగనున్నదా? జనని, మీ జనని ఇదే సేవింపమని ఆజ్ఞ అంటూ ఆగి చిత్రవైపు తిరిగి, ఏదో ఒకట్లే, కాఫీ బాగానే ఉంటుంది అంది చటుక్కున చిత్ర. తమ చిత్తము సర్దుకున్నట్లుంది. ఈ రాణిగారు సైకాలజీ మంత్రం వేసినారా అంటూ సుమతి విసిగించిన చిత్ర నేను కాఫీలు తాగుతూ కొంత తేరుకున్నాం. చిత్ర సుమతి వెళ్ళిపోయారు. ఆ రాత్రి నాకు నిద్రపట్టలేదు. రాత్రంతా చిత్ర గురించి ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాను. హైదరాబాద్లో మా బాబాయ్ లాయరు. అతడి స్నేహితుడు పెద్ద పేరు పొందిన సైకియాట్రిస్ట్ కార్తీక్ అతని పేరు. నేను ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా కార్తీక్తో ఎన్నో విషయాలు చర్చిస్తూ ఉండేదాన్ని. ఎన్నో విషయాలు నేర్చుకునేదాన్ని. అతి నిదానంగా, నేర్పుగా, ఓర్పుగా చెప్పేవాడు. బాబాయికి అతనికి మధ్య వయోభేదం ఉన్నా వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు. కార్తీక్ వయసు 30-35 ఉంటాయి. చాలా నిశితంగా మానసిక రోగుల్ని పరిశీలించి జాగ్రత్తగా వైద్యం చేస్తాడని అందరికీ తెలుసు. అతని దగ్గరకు చిత్రం తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాను. ఆ నిర్ణయం తీసుకోగానే నా మనసులో అలజడి తగ్గింది. తెల్లారిగట్ల నిద్రపట్టింది. ఎవరో కొట్టినట్లు టక్కుని మెలకు వచ్చింది. కళ్ళు తెరుచుకొని చూసేసరికి అమ్మ కన్నీళ్లతో నుంచింది. ఏం జరిగింది? ఎందుకలా ఉంది అమ్మ? నాకేమిటో అంతుపట్టలేదు. ఏమ్మా, ఏమిటైంది? కంగారుగా అడిగాను. ఏమిటో గుండెల్లో దడ దందన్మని నా గుండె చప్పుడు నాకే వినిపిస్తోంది. నీరసం, ఒళ్ళంతా చెమట పట్టేసింది. ఏదో తెలియని భయం నన్ను ముంచేసింది. ఎందుకు మాట్లాడదు అమ్మ. మనసు పరిపరి విధాలా ఆలోచిస్తోంది. చిత్ర హాస్పిటల్లో ఉంది. నిన్ను వెంటనే రమ్మని ఫోన్ చేశాడు వాళ్ళ ఆయన.
అమ్మ మెల్లిగా చెప్పింది. చిత్రగా ఏమైంది? ఎందుకు? ఎలా ఉంది? ఏం ప్రశ్నలు వేస్తున్నానో తెలియడమే లేదు. పదే పదే నిన్న సాయంత్రం చిత్ర చెప్పిన సంగతి చెవుల్లో గింగిరమంటోంది. చిత్ర రూపం కళ్ల ముందు మెదులుతోంది. దానికే ఆత్మహత్య చేసుకోవాలని బుద్ధి పుట్టిందా? లేక జబ్బేమైనా చేసిందా? ఏం జరిగింది? వెళ్ళు, లే త్వరగా, ఇప్పుడేం పర్వాలేదు. ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించిందిట. ఎలాగో వెంటనే ఆసుపత్రిలో చేర్పించేశారట. కులాసాగానే ఉందిట. నిన్ను రమ్మన్నాడు వాళ్ళ ఆయన. లే, కళ్ళు తుడిచేసుకుని చెప్పింది వాళ్ళమ్మ. ఆత్మహత్య, ఆత్మహత్య. నేను అనుమానించినంత అయిందన్నమాట. గబగబా లేచి పళ్ళు అది శుభ్రం చేసుకుని పరిగెట్టాను ఆసుపత్రికి. గది గుమ్మం దగ్గరే ఎదురయ్యాడు చిత్ర భర్త కాశీనాథ్. అతని మొహంలో నెత్తురు చుక్కలేదు. పాలిపోయినట్లుంది అతని మొహం. అతన్ని చూడగానే నాకు అదోలాంటి భావం, విరక్తో విసుగో ఏమిటో నాకే అర్థం కాని చిరాకు. చూసారా మీ చిత్ర ఎంత పనిచేసిందో, మా పరువు గంగలో కలిపింది అన్నాడు విసుగ్గా. అప్పటిదాకా అతన్ని చూస్తుంటే నాకు కలిగిన అర్థం కాని భావం అసహ్యం రూపంలో నన్ను ఆవరించింది. అంతేనా? పరువు మాటేనా? మనిషి మాట అక్కర్లేదా? మనిషి ఏమైనా పర్వాలేదా? నా మౌనం అతనికి అవకాశం ఇచ్చింది చిత్ర గురించి మరిన్ని అభాండాలు చెప్పడానికి కాబోలు. అతను అన్నాడు, మీతో కొంచెం మాట్లాడాలి. అలాగే, కానీ ముందు చిత్రం చూడాలి, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని సమాధానమిచ్చి గదిలోకి దూసుకు వెళ్ళాం. చిత్రం చూడగానే నా కళ్ళు చెరువులయ్యాయి. దానికి అంతే. ఛ, ఊరుకో, ఏమైంది ఇప్పుడు? నేనేమీ అనలేదుగా అంది ఓదారుస్తూ. ఎవరు ఎవరిని ఓదార్చాల్సిన సమయం. చిత్ర ఎప్పుడు అంతే. నా మనసు నవనీతం. ఎంత పని చేశావు చిత్ర, నా అదృష్టం మంచిది కనుక బ్రతికావు. ఎందుకు ఇలా తొందరపడ్డావు? నేను నీ చేత ఒట్టు వేయించుకోలేదు అన్నాను కళ్ళు తెరుచుకుని. వెయ్యలేదుగా. సుమతి వచ్చేసింది కాఫీలు పట్టుకుని అంది నవ్వుతూ. దాని నవ్వులు నిజంగా మరెప్పుడైనా అయితే రతనాల పువ్వులు, ఇప్పుడు మాత్రం గుండె కోతలు. ఇలాంటి వెధవ పని ఇంకెప్పుడు చేయకు. నువ్వు నాతో హైదరాబాద్ వస్తున్నావు. నీ సమస్యని చిటికలో పరిష్కరించే పెద్ద మనుషులు ఉన్నారు అక్కడ. ఇంకెప్పుడు మరెప్పుడు ఇలాంటి పని చేయనని ఒట్టై అన్నాను. చేతిలో చెయ్యి వేయబోతుండగా డాక్టర్ వచ్చాడు. మురళి, అతను మా క్లాస్మేట్. మళ్ళా అడ్డం. అయినా సరే చిత్ర చేతిని తన చేతిలో వేసుకుని ఒట్టేశావు అన్నాను మెల్లగా. చిత్ర నవ్వేసింది నా చిన్నతనపు చేష్టకి.
ఏంటి గుర్తు పట్టలేదా కల్పన నన్ను అన్నాడు మురళి చిత్ర నాడి పట్టుకొని చూస్తూ. నిన్ను గుర్తు పట్టకపోవడం ఏంటి, చిత్ర చూడు ఎంత పని చేసిందో అన్నాను తేలిగ్గా నవ్వేస్తూ. ఇంకా నయం కదూ, మీ ఆడపిల్లలున్నారే. ఆగాగు, నువ్వేం మారలేదు అన్నాను. మురళికి చిన్నప్పటి నుంచి అలవాటు ఈ ఆడపిల్లలున్నారే అన్న ఊతపదం, పుట్టినప్పటి బుద్ధి. సరే సుమతి, అది మీ ముగ్గురు విడరాని బంధాలు కదా అన్నాను. ఇంకా దానికి కబురు వెళ్ళలేదు. ఏం తొందర, చెప్పొచ్చులే అంది చిత్ర. చాలే, ఎంత గొప్ప పని చేసి అందరినీ కంగారు పెట్టేశావు, నేను హడిలు చచ్చాను. ముగ్గురు భద్రకాళీ త్రయంలో ఒకటి ఎగిరిపోతుందని మురళి మందలింపుగా అన్నాడు. నవ్వేశాం. మురళి చాలా మంచివాడు. మేము యూనివర్సిటీ కాలేజీలో బిఏ చదువుతుండగా అతను బీఎస్సీ చదివేవాడు. ఆ తర్వాత మేము ఎంఏ చదివితే అతను డాక్టర్ కోర్సులో చేరాడు. చాలా సన్నిహితంగా ఉండేవాడు, ఎప్పుడు సున్నితమైన వాడు. ఆ పైన అందంగా ఆడపిల్లలా ఉంటాడు. ఎక్కువగా మాతో కలిసి ఉండేవాడు. అందుకే అందరం అతన్ని ఆడపిల్ల అని ఏడిపించేవాడు. పైకి అలా సున్నితంగా ఉన్నా అతను చాలా ధైర్య సాహసాలు గలవాడు. తల్లిదండ్రులను ఒప్పించి, సంఘానికి ఎదిరించి వర్ణాంతర వివాహం చేసుకుని ఏ మాత్రం పశ్చాత్తాప పడలేదు. నేటికి దూకుడుగా సుమతి ఏడుస్తూ లోపలికొచ్చింది. ఏమిటే చిత్ర అంటూ నేను సుమతిని పట్టుకుని, ఛ ఏం కాలేదు, ఏడవకు, చిత్ర కులాసాగా ఉంది చూడు అన్నాను. నవ్వుతున్న చిత్రం చూసి కళ్ళొత్తుకొని మంచం మీద కూర్చుని, ఎందుకు ఇలా చేశావు, మేం చచ్చామనుకున్నావా అంది. దాని తీరే అంత మొరటు. అమ్మా పెద్ద భద్రకాళి వచ్చావా? అసలు నువ్వు ఆ మంచం నుంచి లేచి ఆ కుర్చీలో కూర్చో. ఆ మంచం ఆసుపత్రి వాళ్ళది, విరిగిందంటే డబ్బు ఇచ్చుకోవాలి నువ్వు. చిత్ర, నువ్వు ఆ సుమతి నోరు కాసేపు మూయించు. పద కల్పన, మనం కాఫీ తాగి వద్దాం క్యాంటీన్కెళ్ళి అన్నాడు మురళి లేస్తూ. అన్యాయం అన్యాయం, మమ్మల్ని వదిలేసి మీరు కాఫీ తాగి వస్తారా అంది సుమతి చిత్ర మంచం పక్కనే ఉన్న కుర్చీలో కూర్చుంటూ. అంతే అన్నాడు శతస్కోప్ మెళ్ళో వేసుకుంటూ. నాకు తెలుసు మురళి ఏదో చెప్పాలనుకుంటున్నాడు నాతో, అందుకే ఈ కాఫీ పిలుపు. అతడి వెంట నడిచాను. పద. ఇద్దరం ఆ ప్రత్యేక గది బయటకు వచ్చాం. చల్లని గాలి తగిలింది ఒంటికి. ఫినాయిల్తో కలిసిన గాలి హాస్పిటల్ కంపు. క్యాంటీన్ వైపు నడక సాగించాం. క్యాంటీన్ ఖాళీగానే ఉంది, కానీ చాలా అశుభ్రంగా ఉంది. శుభ్రం చేయాలన్న జాస ఎవ్వరికీ లేదు కదా. డబ్బు వస్తే చాలు వాళ్ళకి, కాఫీ తాగితే చాలు రోగాలకి. లోపల కాకుండా ఆ చెట్టు కిందకెళ్ళి తాగుదామా కాఫీ, ఆ పరిసరాలు చూస్తూ అన్నాడు మురళి ప్రశ్నార్థకంగా నా మొహంలోకి. ఆహా, ఇక్కడ బాలేదు కదా అందుకని అన్నాడతను. చెట్టు కింద నిలబడి కాఫీ తాగితే బాగానే ఉంటుంది. నిద్రగన్నేరు చెట్టు నీడ చల్లగా ఉంది. ఆ పక్క తురాయి కంటికి నదురుగా కన్ను చెదరగొట్టే రంగు పూలు పూస్తాయి పై నెలలో.
ఆకులు ఈ నెలలో సన్నగా ఉండి అందంగా ఉంటాయి. చెట్టు కింద సిమెంట్ బెంచి. కప్పులు తీసుకువెళ్ళి ఆ బెంచ్ మీద కూర్చున్నాం ఇద్దరం. పక్షుల అరుపులు, రోగుల అరుపులు, మాటలు అంతా కలగా పులగంగా ఉంది. మా చెట్టు దగ్గర మాత్రం సందడి లేదు. మౌనంగా కాఫీలు తాగడం ముగించి కప్పులు పక్కనే పెట్టేశాం. నా మనసులో సన్నని బాధ చిత్ర గురించే. ఎంత పని చేసింది చిత్ర, అడ్డుకున్నారు గనక సరిపోయింది. ఓ ఆడపిల్ల జీవితంలో ఎన్నెన్ని చీకటి కోణాలు, ఎవ్వరికి తెలియని, అర్థం చేసుకోలేని అనుభవాలు. మరో 2 మాత్రలు ఎక్కువ వేసుకుని ఉంటే చిత్ర ఈ పాటికి మనలో ఉండేదే కాదు అన్నాడు మురళి. నా గుండె బరువెక్కినట్టయింది. సైకాలజీ లెక్చరర్గా పుస్తకాల్లో జ్ఞానం మాత్రమే నాకుంది. అందులో కూడా అంతా విదేశీయ వాతావరణం, అక్కడ వ్యక్తుల చరిత్రలే, కేసులన్నీ కూడా అక్కడవే. ఆ వాతావరణంలోని విషయాలే ఈ బుర్రలో. అవి చదువుతుంటేనే ఏదో బాధగా ఉంటుంది. అటువంటిది ఇక్కడే, అటువంటిది ఇప్పుడే మన కళ్ళ ఎదుటే. నా ఆలోచనల తోరణం మురళి వేసిన ప్రశ్నతో తెగింది. ఏమిటి అంతగా ఆలోచనలో మునిగిపోయావు? చిత్ర గురించే. ఎందుకంత పనిచేసిందో? చిత్రకేం బాధలున్నాయని అత్తపోరు కూడా ఉన్నట్టు లేదే. భారతదేశంలో ఆత్మహత్యలకి, అందులోనూ వయసులో ఉండి కాపురం చేసుకుంటున్న ఆడపిల్లలు ఆత్మహత్యలకి ముఖ్య కారణం అత్తపోరే. ఇక్కడ చిత్ర విషయంలో అది కాదు కారణమని, ఇంకో కారణం ఉందనే చెప్పాలి. ఆ ఇంకో కారణం చెప్పడమా మానడమా, అది రహస్యంగా ఉంచమని చిత్ర చెప్పింది. చెప్పడం ఎంతవరకు సబబు? కానీ మురళి డాక్టర్ కదా, చెప్తే మంచిదే. కానీ సైకియాట్రిస్ట్ కాదు కదా, ఇతనికి చెప్పడం అనవసరం అని అనిపించింది. ఏంటి కల్పన, ఆలోచనలు మానే, అంటు రోగాల్లా అంటుకుంటాయి ఆలోచనలు అన్నాడు మురళి. డాక్టర్ కదా, రోగాల ఉదాహరణలే వస్తాయి అని అనుకుని నవ్వుకున్నాను. తెప్పరిల్లిన నన్ను చూసి నా ప్రశ్నకు సమాధానం లేదా అని అడిగాడు నవ్వుతూ. ఏంటి చిత్ర సమస్య ఏమిటి? అత్తపోరు మాత్రం కాదు. మరి నసిగాను. నేను చెప్పడానికి సంశయిస్తున్నట్టు అతనికి తెలిసింది. సరేలే, కారణం మానసికత. ఆ సంగతి నాకు తెలుసు, ఎవరూ చెప్పక్కర్లేదు. అయినా ఇక్కడికి చేరినది శారీరక బాధ వల్ల. ఇది నయమవుతుందిలే. కానీ చిత్ర చాలా బాధపడుతున్నట్లుంది. ఘర్షణో సంఘర్షణో ఆ మూల రోగానికి మందిప్పిస్తే గాని చిత్ర మామూలు మనిషి కాదు. సైకియాట్రిస్టుని సంప్రదించమను. నువ్వే తీసుకెళ్ళు చిత్రనైనా, లేక ఆ సంబంధమైనా ఇంకెవరినైనా. ఇంతకన్నా నేను చెప్పలేను. ఇది చెప్పడానికే తీసుకొచ్చావా? నువ్వు సైకాలజీ చదివావు, కొన్ని విషయాలు నాకన్నా నీకే బాగా తెలుస్తాయి. మరి వెళ్దామా? నాకు డ్యూటీ ఉంది మరి.
మరో వార్డులో అన్నాడు మురళి. అతను చెప్పిందంతా శ్రద్ధగా విన్నాను. నాకు తెలియని సంగతేం కాదు. మురళి కన్నా ఎక్కువ సంగతులే చిత్ర గురించి నాకు తెలుసు. కానీ నేను అతనికేం చెప్పదలుచుకోలేదు. ఇక ఆ విషయం గురించి మురళితో ఏమి మాట్లాడాలని లేదు. ఇతను చెప్పింది నేను అనుకున్నది ఒకటే. నా మనసులో కార్తిక్ మెదులుతున్నాడు. పద. అదిగో సుమతి అన్నాడు చెయ్యి ఊపుతూ. దగ్గరకు వచ్చింది సుమతి. ఎంతసేపు కాఫీ తాగడం? అయిపోయిందన్న. నువ్వు తాగకూడదు అంటూ రాజు అని ఓ కుర్రాడిని కేకేసి పిలిచాడు మురళి. ఆ కుర్రాడు దగ్గరకు వచ్చాడు. రాజు, మరో కప్పు కాఫీ పట్రా మురళి చెప్పాడు. 2 కప్పులు అన్నాను. సుమతి ఒక్కతే ఏం తాగుతుంది? సరే 2 కప్పులు అన్నాడు మురళి. అలాగే సార్ అన్నాడు రాజు. ఖాళీ కప్పులు తీసుకుపోయాడు. నీ కాఫీ పిచ్చి ఇంకా పోలేదా అని అడిగి, సరే ఇంక నేను వెళ్తాను, మీరిద్దరూ కాఫీ తాగి చిత్ర దగ్గర ఉండిపోండి, నేను నా పనంతా అయ్యాక మళ్ళీ వెళ్తాను అంటూ వెళ్ళిపోయాడు. వాళ్ళ వాళ్ళు ఉన్నారు చిత్ర దగ్గర. అక్కడ కూర్చోవడం ఇష్టం లేకపోయింది నాకు. బోరు కొట్టి వచ్చేసాను. అది సరే కానీ కల్పన, చిత్ర ఇలా చేస్తుంది అని అనుకోలేదు. నేను మాత్రం అనుకున్నానా? ఒకవేళ ఏదైనా అనుమానం లాంటిది వచ్చినా ఎంత త్వరగా జరుగుతుంది అని అనుకోలేదు. అదో పిచ్చిది. ఎలా ఉంది? కాఫీ గట్రా ఇవ్వాలట అన్నాను. పొద్దున్న ఇచ్చారట, ఇప్పుడు కూడదట. వాళ్ళలో ఏవో మాటల్లో దొర్లింది కూడా. రాజు కాఫీలు తెచ్చాడు. నిన్ననే కదే చెప్పింది సమస్య, ఇంకా ఏం ఆలోచించకుండా ఇలా చేసిందంటే అంది కాఫీ తాగుతూ. నాకు నవ్వొచ్చింది. అదే అన్ని సమస్యలను పరిష్కరించేటట్టు ఎందుకు నవ్వుతావు? ఏం లేదు. చెప్పవా? నీ మొహం. ఏం లేదంటే కొంచెం కసిరాను. అయితే పద పోదాము అంది. ఇద్దరం బయలుదేరి చిత్ర దగ్గరకు వచ్చాం. చిత్రకి నిద్రమందు ఇచ్చినట్టున్నారు, నిద్రపోతోంది. డ్యూటీ డాక్టర్ ఒక ఆవిడ వచ్చి చూసింది. మురళి పంపాడు. ఇంకొక 2-3 గంటల దాకా తెలివి రాదు ఆవిడకి. నిద్రమందు ఇచ్చాం, ఒక్కరుండి మిగతా అందరూ వెళ్ళిపోవచ్చు అంది నర్సు. చిత్ర అత్తగారు కూర్చుంటాను అంది. మేము ఇద్దరం ఇళ్లకు బయలుదేరాం. మా ఇల్లు ముందొస్తుంది. నేను అలా ఆంజనేయుడు గుడికెళ్ళి అర్చన చేయించి మరో గంటకల్లా వస్తాను, నువ్వు ఇంటి దగ్గరే ఉండు అంది వెళ్ళిపోయే ముందు సుమతి. దానికి కొంచెం ఇలాంటి నమ్మకాలున్నాయి. అర్చన ఎందుకు చేయిస్తుందో నాకు తెలుసు. చిత్ర మళ్ళీ మనలో పడినందుకు దేవుడికి కృతజ్ఞతలు తెలుపుకోవడం అన్నమాట. నేను ఆ మాట పైకనలేదు. దేవుడి మీద నాకు నమ్మకం ఉంది, ప్రేమ ఉంది, భక్తి ఉంది. కానీ పూజల మీద, అర్చనల మీద, వ్రతాల మీద నాకు బొత్తిగా విశ్వాసం లేదు. ఇవన్నీ చేసే వాళ్ళ మీద కోపం కూడా లేదు. ఎందుకంటే ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. మనిషికి భావ స్వాతంత్రం ఉంది కదా. సరదాగా ఎప్పుడు సుమతితో చిత్రతో వాదం వేసుకుంటూ ఉండేదాన్ని ఇదే విషయం మీద. ఇప్పుడు కూడా అంతే. సుమతి అర్చన చేయిస్తానన్న ఆ మాటకి మామూలు రోజుల్లో అయితే కాసేపు ఇద్దరం వాదించుకునేవాళ్ళం. ఇప్పుడు ఆ మూడ్లో లేను. పైగా సమయం కూడా వాదించే సమయం కాదు గనక.
సరే, తొందరే ఉంది, చిత్ర నిద్రపోతోంది, మెల్లగా రా, ఇప్పుడిప్పుడే వెళ్ళి మాత్రం చేసేదేముంది గనక అన్నాను. తల ఊగించి వెళ్ళిపోయింది సుమతి. అమ్మ ఆతృతగా ఎదురుచూస్తోంది నా కోసం. ఫోన్ చేసిందట మురళికి. చిత్ర కులాసాగానే ఉందని చెప్పారట. అయినా ఏదో భయం, బెంగ. ఆ ఆతృతలో చిత్ర మీద ఆప్యాయత. ఈ ఎపిసోడ్ సమాప్తం. వచ్చే ఎపిసోడ్లో కలుద్దామా? Thank you very much my dear friends.